జపాన్లో బలవంతంగా సంతాన శక్తి తొలగించినందుకు గాను బాధితులకు తగిన పరిహారం చెల్లించాల్సిందిగా దేశంలోని అత్యున్నత న్యాయస్థానం బుధవారం చారిత్రాత్మక తీర్పు చెప్పింది. వైకల్యమున్న వ్యక్తుల్లో సంతాన నిరోధానికి గాను రూపొందించిన యూజెనిక్స్ రక్షణ చట్టం కింద ఈ స్టెరిలైజేషన్లు చేశారు. ఇలా పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మధ్య దాదాపు ఇరవై ఐదు వేల మందికి వారి అనుమతితో పనిలేకుండా సంతాన నిరోధక చికిత్సలు నిర్వహించారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జపాన్లో జరిగిన అతిపెద్ద మానవ హక్కుల ఉల్లంఘనగా దీన్ని బాధితుల తరపు న్యాయవాదులు అభివర్ణించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటి ఈ యూజెనిక్స్ చట్టం రాజ్యాంగ విరుద్ధమని పేర్కొన్న కోర్టు ప్రభుత్వ వాదనను తిరస్కరించింది. సర్కారు ఆధ్వర్యంలో దశాబ్దాల తరబడి వివక్ష, మానవ హక్కుల ఉల్లంఘన కొనసాగడం చాలా తీవ్రమైన విషయంగా పేర్కొంది. ఫిర్యాదుదారుల్లో కొందరు దిగువ స్థాయిలో ఐదు కోర్టుల దాకా పోరాడి సుప్రీంకోర్టుకు వచ్చారు. వీల్చైర్లలో కోర్టుకు వచ్చిన కొందరు బాధితులు న్యాయమూర్తులకు కృతజ్ఞతలు తెలిపారు. గతంలో కింది స్థాయి కోర్టుల తీర్పు మేరకు ఒక్కో బాధితుడికి మూడు పాయింట్ రెండు మిలియన్ల యెన్లు అంటే పదహారు పాయింట్ ఐదు లక్షల రూపాయల పరిహారంగా ఇచ్చేందుకు ప్రభుత్వం సంసిద్ధత తెలుపగా ఇది సంతృప్తికరమైన మొత్తం కాదని బుధవారం సుప్రీంకోర్టు తెలిపింది. బాధితులను క్షమాపణ కోరిన జపాన్ ప్రధాని కిషిదా వారిని వ్యక్తిగతంగా కలుసుకునేందుకు ప్రయత్నిస్తానని, అలాగే కొత్త పరిహార పథకాన్ని ప్రభుత్వం తీసుకొస్తుందని హామీ ఇచ్చారు.